హాయ్ అండి, చపాతి, పరోటా, పూరి దేంట్లోకైనా కరెక్ట్గా సెట్ అయ్యే ఆనియన్ మసాలా కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఐదు నిమిషాల్లో ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పడదండి. దీనికోసం ఆనియన్స్ని ఇలా పెద్ద సైజులో కట్ చేసుకొని ఆయిల్లోని ఒక రెండు నిమిషాలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగించుకొని సైడ్కి తీసుకోండి. ఇప్పుడు మరి కాస్త ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర, ఆనియన్స్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగించి టమాటో పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. దాని తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారము, అలాగే చిటికెడంత పసుపు, కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఒక పావు కప్పు పెరుగు వేసేసి పెరుగులో వాటర్ మొత్తం ఇంకిపోయి దగ్గరకు అయ్యేంత వరకు ఇలా ఉడికించేసుకోండి. ఇప్పుడు వేగించి పెట్టుకున్న ఆనియన్స్ కొంచెం వాటర్ అయితే వేసుకొని ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి దగ్గరకు అయ్యి ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే మన కర్రీ అయితే రెడీ అండి. చివరగా కొంచెం కొత్తిమీర, కసూరి మెంతి వేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆలు కర్రీ కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. నచ్చితే.